Hi friends, welcome back to our channel. నేను వేసుకున్న బ్లౌజ్ చూడండి, సింపుల్ హ్యాండ్, షార్ట్ హ్యాండ్లో పఫ్ ఎలా పెట్టాలో చూపిస్తాను మీకు, ఓకేనా? స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు బ్యాక్ మనం కట్ చేసి ఉంటాం కదా, ఇది హ్యాండ్ రౌండ్ తీసుకోవాలి. ఎంత ఉండేది? నాకైతే టెన్ టూ లైన్స్ వచ్చిందండి. నేను టెన్ టూ లైన్స్కి వన్ వన్ ఇంచ్ మైనస్ చేసుకుంటే నైన్ టూ లైన్స్ వస్తుంది కదా. ఇలా ఫోర్ ఫోల్డింగ్ అయితే చేసుకుంటాం కదా మనము హ్యాండ్, ఇలా చేసేసుకోండి. నేను ఇవతలకి పెట్టాను, ఎందుకంటే ఒక సైడు మనకు యాడ్ చేసేది ఉంటుంది, ఒక సైడు ఉండదు కదా. మనం ఇలా ఫోల్డ్ చేసేస్తున్నా నేను. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కట్ చేసేసుకుందాం, ఓకేనా? నేనైతే పైపింగ్ వేస్తున్నానండి. వైట్ ఫ్లవర్స్ వచ్చినాయి శారీ పైన. ఇలా వైట్ తీసేసుకొని నేను పైపింగ్ వేసాను హ్యాండ్కి, ఓకేనా? ఇలా అయితే సిక్స్ ఇంచెస్ నేను ఖర్చులతో సహా ఇలా సిక్స్ ఇంచెస్ ఉండేటట్టు లెంత్ చూసుకున్నా నేను. అంటే ఖర్చులతో సహా అంటే నై ఫైవ్ వస్తుంది కదా. ఇలా పఫ్ కోసం టూ ఇంచెస్ తీసుకున్నా. హైట్ తక్కువ, పఫ్ చాలా ఉండి ఉండనట్టు ఉంటుందండి. ఇలా టూ ఇంచెస్ మనం ఇలా తీసేసుకొని డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్కు ఒక టూ లైన్స్ తగ్గించాను, అంటే రెండు ముక్కలు తీసుకున్నా, ఓకేనా? డౌను ఇప్పుడు మనము ఖర్చులతో సహా ఎంత తీసుకోవాలి? నైన్కు టూ లైన్స్ తీసుకొని ఇలా ఇలా ఒక లైన్ అయితే వేసేసుకుందాము. ఇక్కడికి ఇంకా కొంచెం ఇవతలకి వచ్చేస్తుంది, ఒక టూ ఇంచెస్ ఖర్చు కోసం ఇలా ఒక లైన్ అయితే వేసేసుకుందాము ఇలాగా, ఓకేనా? చూడండి, ఇలా వేసుకున్నాం కదా. ఇక్కడ కూడా ఒక లైన్ వేసేసుకోండి, మనకి ఈజీగా ఉంటుంది. చూడండి, డౌన్ ఎంత తీసుకున్నానంటే ఒక టూ లైన్స్ తక్కువ త్రీ ఇంచెస్ అయితే డౌన్ తీసుకున్నా, ఓకేనా? ఇలా మార్కింగ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా చూసుకున్నా కూడా నాకు seven and half back hand ఉంటుంది కదా, అది కొలుసుకుంటే సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. అంటే నాకు నడుము లూజు ప్రకారమే వచ్చిందండి. ఇప్పుడు నేను సిక్స్ ఇంచెస్ అయితే తీసుకున్నా హ్యాండ్ లూజు. ఇలా మార్కింగ్ వేసేసుకుంటాం కదా, ఒక టూ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా స్కేల్ని బట్టి ఇలా కొంచెం కరువులాగా తీసేసుకోండి, మడతలు రాకుండా ఉంటాయి అన్నమాట ఈ స్కేలు ఇలా యూజ్ చేసుకుంటే, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ టూ ఇంచెస్ మనము ఇక్కడ నుంచి టూ ఇంచెస్ తీసుకున్నాను కదా, అక్కడి నుంచి మనం ఎక్కడైతే ఫిట్టింగ్ దగ్గరికి ఇలా లైన్ ఇలా లైన్ యాడ్ చేసేసుకోండి, ఇలా కలిపేసుకోండి, ఓకేనా? బిగినర్స్ అయినా చాలా పర్ఫెక్ట్గా రౌండ్ తీయచ్చండి. ఇలా చూడండి, కొంచెం రౌండ్ ఇలా తీసేసుకోండి. హ్యాండ్ హ్యాండ్ తోటి ఇలా తిప్పేసుకుంటే అయిపోతుంది మనకు. బిగినర్స్ కూడా చాలా బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు టూ ఈ టూ ఇంచెస్ ఇలా లైన్ గీసేసుకున్న తర్వాత ఒక బాక్స్ గీసేసుకోండి పైకి ఇలాగా. ఈ బాక్స్లో నుంచి మనము మధ్యలో ఉంటుంది కదా హ్యాండ్ ఇలా చూడండి, నేను ఒక డాట్ పెడుతున్నా. ఇక్కడ మధ్యలో ఒక డాట్ పెట్టేసుకుని ఇలా ఈ ఇక్కడ కలిపేసుకోండి. మనం ఎక్కడైతే డాట్ పెట్టామో అక్కడ కలిపేసుకోండి. ఇక్కడ కలిపేసుకోవాలి అంతే. ఈజీగా చిన్న ఫ్రిల్స్ అయితే వచ్చేస్తాయండి. ఒక చిన్న ఫ్రిల్స్, తక్కువ ఫ్రిల్స్ అనమాట. హైట్ తక్కువ, సింపుల్గా వేసుకునే వాళ్ళకి, ఇష్టపడే వాళ్ళకి ఈ హ్యాండ్ యూజ్ అవుతుందండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. నా స నా సబ్స్క్రైబర్స్ అందరికీ thanks అండి పేరు పేరున. ఓకేనా? ఇలా చూడండి, ఇలా కరువు ఇలా తీసేసుకోవాలి అనమాట, కలిపేసుకోవాలి. ఇలా బాక్స్లో నుంచి లోపల నుంచి ఇలా చూడండి, ఒక బాక్స్ వేసేసుకుంటే మనకు ఇలా వేసేసుకోవచ్చు అన్నట్టు, అంటే అవతలికి పోకుండా ఉంటుంది. చూడండి ఎంత సింపుల్గా హ్యాండ్, అంటే షార్ట్ హ్యాండ్లో ఎలాగ మనం లెంత్ హ్యాండ్ అయితే పఫ్ హ్యాండ్ బాగుంటుంది, కానీ షార్ట్ హ్యాండ్ కూడా ఇష్టపడేటోళ్ళు కూడా ఉంటారు కదా, దానికి పఫ్ ఎలా పెట్టేది నేను చూపిస్తాను, స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఓకేనా? నేను ఎందుకంటే చిన్న చిన్న వీడియోలు అప్లోడ్ చేస్తున్నా, ఎందుకంటే బిగినర్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, అర్థమవుతుంది అని చెప్పేసి ఇలా నేను చిన్న చిన్న వీడియోస్ అంటే షార్ట్ షార్ట్ లాగా ఇలా వన్ ఇంచ్ మనము ఇలా ఫ్రంట్ లోతు తీసుకుంటాం కదా, వన్ ఇంచ్ ఇడిచి పెట్టేసి మన ఖర్చు నుంచి ఎంత ఉంటే మీకు ఎంత ఉంటే అంత సగం తీసేసుకొని ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. నాకు ఇప్పుడు సెవెన్ అండ్ హాఫ్ ఉందనుకోండి, నేను మధ్యలోకి ఒక లైన్ వేసేసుకోవాలి. అలాగా మీకు ఎంత ఉంటే అలా సగంకి ఇలా కరువు తీసేసుకొని ఇప్పుడు ఫ్రంట్ లోతు తీసుకోండి. ఫ్రంట్ లోతు తీసుకోవడం వల్ల ఏంటంటే ఫ్రంట్ పార్ట్లో మనకు పర్ఫెక్ట్ షేప్ వచ్చేస్తుంది, మడతలు ఎక్కడ రావండి. అలా అయితే నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. నేను వేసుకున్న బ్లౌజ్ చూసారు కదా, ఎక్కడ కానీ ఒక మడత అనేది రాలేదు, షోల్డర్ జారలేదు. మీకు కటింగ్ కూడా బ్యాక్ ఫ్రంట్ చూపించాను కదండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది బ్లౌజు. ఇలా శారీ వచ్చింది అనమాట వైట్ ఫ్లవర్స్ తోటి. ఓకేనా? ఇలా ఇలా హ్యాండ్ వచ్చేస్తుంది. Okay friends, bye.